గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా ఓటర్లు అధైర్యపడకుండా స్వేచ్ఛగా నిర్భయంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక, రాజపేట మండలం రఘునాథపురం గ్రామాల్లో యాదగిరిగుట్ట ఏసీపీ శ్రీనివాస్ నాయుడు ఆధ్వర్యంలో స్పెషల్ పోలీసులు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఓటర్లు భయాందోళనకు గురి కాకుండా తమ ఓటు హక్కును ప్రలోభాలకు గురి కాకుండా వినియోగించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆలేరు సిఐ యాలాద్రి, యాదగిరిగుట్ట సిఐ శంకర్, ఆలేరు యాదగిరిగుట్ట ఎస్ఐలు వినయ్, ఇంద్రవెల్లి ప్రకాష్, సివిల్ స్పెషల్ పోలీసులు పాల్గొన్నారు.
మన వాళ్ళని ఇన్వాల్వ్ అయితే మీ మీద కూడా కేసు అయ్యే పరిస్థితి ఉంటుంది. అలాగే నిలబడితే అన్ని వీడియోగ్రఫీ అవుతుంది, వీడియోలు తీస్తారు, ఫోటోలు తీస్తారు, అక్కడ కనిపిస్తుంటారు. మీరు చూడడానికి వచ్చిన సార్ అంటే ఎవరు నమ్మరా.
ఈరోజు మన జీపీ ఎలక్షన్స్ సందర్భంగా ఈరోజు ఫోర్స్ రిపోర్ట్ చేసింది ఆలేరు పోలీస్ స్టేషన్లో. కాబట్టి ఈరోజు ఈ కొలనుపాకలో ఈ ఓటర్లు ఎటువంటి అధైర్యపడొద్దు అనే ఉద్దేశంతో ఈరోజు మేము ఫ్లాగ్ మార్చ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజలందరికీ విన్నపించడం, అందరూ ఓటు హక్కు నిర్భయంగా వినియోగించుకోవాలి. ఎటువంటి ప్రలోభాలకు కానీ ఎటువంటి బెదిరింపులకు కానీ లొంగే అవసరం లేదు. మేము ఎల్లవెల్లలా అందుబాటులో ఉంది, మా దగ్గర ఫోర్స్ ఉంది. మన ఆలేరులో దాదాపుగా 250 మంది ఫోర్స్తో మనం పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. రూట్ మొబైల్స్, తర్వాత స్ట్రైకింగ్ ఫోర్సెస్ అన్ని కూడా. ఈ కొలనుపాక పెద్ద విలేజ్ కాబట్టి ఇక్కడ స్పెషల్ దృష్టి పెట్టి ఇక్కడ ఎక్కువ బలగాలను ఇక్కడ రంగంలో దింపడం జరిగింది. ఎస్ఐ గారు, సిఐ గారు ఇక్కడ ఎప్పుడు అవైలబుల్ ఉంటారు 24x7. ఏ ప్రాబ్లం వచ్చినా ఇమీడియట్గా ప్రజలందరూ కూడా 100 కాల్ కానీ లేకుంటే సిఐ కానీ నాకు కానీ ఎన్ని 24x7 ఎప్పుడైనా ప్రాబ్లం వస్తే ఇమీడియట్గా కాల్ చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
అవును సార్. అవును సార్.
నడుస్తుందని చెప్పేసి ఊరంతా అగెనెస్ట్ అవుతారు.
గుర్రం పోయిండు.
మొత్తం ఫోన్కు 650 800 ఉంటాయి అడిగారు.
కొంచెం దూరం వెళ్ళి దూరం వెళ్ళిపోండి.